హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. దీనామవిత్రేవతు. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజ భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. నమో హిరణ్యబాహువే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపతయే అంబికాపతయ ఉమాపతయే పశుపతయే నమో నమః. ప్రియ భగవద్బంధువులారా, కార్తీక పురాణం 9వ రోజు విష్ణుభటులు యమభటుల వాగ్వాదం. విష్ణుభటులు యమభటుల వాగ్వాదం. అజామిలుడు ఆత్మను విష్ణుభటులు తీసుకువెళ్ళడానికి సిద్ధపడటం పట్ల యమభటులు అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తారు. తల్లిదండ్రులను గురించి పట్టించుకోకుండా వాళ్లను కష్టాలు పెట్టిన వారిని, వృద్ధాప్యంలో వాళ్లకు ఆసరాగా ఉండకుండా వదిలేసిన వారిని, వృద్ధాప్యంలో వాళ్లకు ఆసరాగా ఉండకుండా వదిలేసిన వారిని, గురువులను అవమానించిన వారిని, మిత్రద్రోహం చేసిన వారిని, పరస్త్రీల పరపురుషుల పట్ల వ్యామోహం కలిగిన వారిని, శ్రాద్ధకర్మలు ఆచరించని వారిని, మూగ జంతువులను హింసించిన వారిని, దాన ధర్మాలు చేయని వారిని, అసత్యాలు పలికే వారిని, ఆచార వ్యవహారాలు పాటించని వారిని నరకలోక దర్శనం చేయవలసిందేనని యమభటులు అంటారు. శ్రీ మహావిష్ణువును పూజించిన, సేవించిన, సాలగ్రామాన్ని పూజించిన, తులసి దళాలతో భగవంతుడిని అర్చించిన, భాగవత పురాణమును పఠించిన, హరినామస్మరణ చేసిన అలాంటి వారు నరకలోకం దగ్గరలోకి కూడా రారని విష్ణుభటులు చెబుతారు. ఎవరు ఎలాంటి పాపాలు చేసినా అవసాన దశలో విష్ణునామస్మరణ చేయడం వలన అన్ని పాపాలు నశించి విష్ణులోక స్థానం లభిస్తుందని అంటారు. తన ప్రాణాలు పోతూ ఉండగా అజామీలుడు శ్రీహరి నామస్మరణ చేయడం వలన ఆయనను విష్ణులోకానికి తీసుకువెళ్ళడానికి వచ్చామని చెబుతారు. ఆత్మగా ఉండి ఈ తతంగమంతా చూస్తున్న అజామీలుడు ఆశ్చర్యపోతాడు. తన కుమారుడి పేరు నారాయణ అని, చనిపోవడానికి ముందు తాను కుమారుడిని పిలిచాననే విషయం ఆయనకి గుర్తుండదు. తాను ఎప్పుడు భగవంతుడి నామస్మరణ చేశానా, తాను ఎప్పుడు భగవంతుడి నామస్మరణ చేశానా అనే ఆలోచనలో పడతాడు. తమ పనికి విష్ణుభటులు అడ్డు చెప్పడంతో యమభటులు యమధర్మరాజు దగ్గరకు వెళతారు. అజామిలుడి విషయాన్ని ఆయన దగ్గర ప్రస్తావిస్తారు. అక్కడ ఏం జరిగిందనేది దివ్య దృష్టి ద్వారా యమధర్మరాజుకు అర్థమైపోతుంది. అజామిళుడు నీతి నియమాలను పక్కన పెట్టేసి ఆచార వ్యవహారాలను వదిలేసిన వాడని యమభటులు చెబుతారు. అంతటి పాపాత్ముడిని తీసుకెళ్లడానికి విష్ణుదూతలు రావడం తమకి ఆశ్చర్యాన్ని కలిగించిందని అంటారు. అందుకు కారణం అడిగితే అతను విష్ణునామస్మరణ చేశాడని అంటున్నారని చెబుతారు. అందుకు యమధర్మరాజు స్పందిస్తూ, తెలిసి తాకినా తెలియక తాకినా నిప్పు కాలి తీరుతుంది. అలాగే తెలిసి చేసిన తెలియక చేసిన హరినామస్మరణ సమస్త పాపాలను దహించి వేస్తుంది. అజామీలుడి విషయంలో అదే జరిగింది అని యమధర్మరాజు చెబుతాడు. కార్తీక మాసంలో ఆచరించవలసిన నియమనిష్టలను, అనుసరించవలసిన పద్ధతులను గురించి ప్రస్తావిస్తూ ఈ మాసం యొక్క విశిష్టతను కథల రూపంలో కార్తీక పురాణం చెబుతోంది. ఆ కథలను సరళమైన భాషలో మరింత ఆసక్తికరంగా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాము. సేకరించిన కథలలోని సారాంశాన్ని అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పడమే ఇక్కడ మా ముఖ్య ఉద్దేశము. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. తదుపరి 10వ రోజున కలుసుకుందాం. ఓం నమ శివాయ చ నమ శివాయ.